Sanatanam ఇది భారతధాత్రియే rushipeetham. Sanatanam ఇది భారతధాత్రియే rushipeetham. ఆది మహర్షి పరమేశ్వరుడే అధిపతిగా గల అమృతధామం rushipeetham, rushipeetham.
అయితే సర్వపాపములు పోగొట్టేది అశ్వమేధయాగం. మళ్ళీ అడగచ్చు, రాముడికి పాపం ఏమిటయ్యా అని. రాముడికి పాపం లేదు, శాపం లేదు. కనుక రాజుగా రాజధర్మాన్ని చూపించేటప్పుడు ఇవన్నీ పాటిస్తాడు. ఆయన యజ్ఞం చేస్తాడు. యజ్ఞం చేసినప్పుడు అందరి దేవతలను పూజిస్తాడుగా. అంతేగాని అందరి దేవతలు నిజానికి రామునికే దాసులు. అంతేగాని అపచారం అపచారం రాముడు యజ్ఞం చేయడం ఏంటంటే అందరి దేవతలను పూజించడం అని అనకూడదు. రాజధర్మాన్ని అనుసరించి ఉపాధర్మాన్ని అనుసరించి రాముడు కూడా శివాది దేవతలను ఆరాధన చేశాడు, ఇందులో సందేహం లేదు. అనేక చోట్ల ప్రమాణం కనబడుతోంది. యుద్ధకాండలో చివరికి కూడా మహాదేవుడిని ఆరాధించానని చెప్పాడు ఆయన. ఆ తీసుకొచ్చి మహాదేవుడు అంటే వరుణుడు అని లేని దూరాన్వయం చేసి అక్కడ మహాదేవు అంటే శివపరంగా చెప్పకుండా ఉన్న ప్రయత్నించారు శివద్వేషాన్ని హృదయంలో ఉన్నవారు. ఈ మాట ఏదో ఆవేశంతో అనట్లేదు. తత్పూర్వకాండంలో కావాలని అక్కడ లేని ప్రస్తావన, రుద్ర ప్రస్తావన లేకపోయినా తీసుకొచ్చి రుద్రుణ్ణి పూజించరాదు, తామసభావం ఉన్నవారు పూజిస్తారు అని అక్కడ శ్లోకాల్లో లేని కూడా చెప్పి తమలో ఉన్న ద్వేషాన్ని వెళ్ళగక్కిన వాళ్ళు మహాదేవ శబ్దానికి వరుణ అని అర్థాన్ని చెప్పారంటే వాళ్ళు ద్వేషంతోనే చెప్పారంటే దానిలో సందేహమే లేదు కదా. ఎందుకంటే రామాయణానికి 4 టీకలు ఉన్నాయి. ఒక ఇద్దరు మాత్రము సహజంగా రుద్రద్వేషం కలిగిన వారు. వరుణుణ్ణే పూజించాడని చెప్పినప్పుడు శివుణ్ణి పూజించాడని చెప్తే తగ్గిపోతాడా రాముడు? చెప్పండి. ఇక్కడ ఆ మాత్రం ఇంగితం లేకుండా మాట్లాడడం అనేది చాలా దోషమే. ఎందుకంటే రాముడు శివుణ్ణి పూజించినంత మాత్రం రాముడు తగ్గిపోడు. శివుడు తారక మంత్రం ఉపదేశించి నిరంతరం రామజపం చేస్తానంటే శివుడు తగ్గిపోడు. ఇద్దరూ ఒకటే, ఇద్దరే హృదయం అన్నది ఎప్పుడూ మరువరాదు. ఎవరు ఏ సంప్రదాయంలో ఉన్న ఈ భావం పట్టుకుంటే చాలండి. ఎందుకంటే ఇక్కడ రాబోతున్న శ్లోకములు బాలకాండ మొదలుకుని ఉత్తరకాండ వరకు మహాదేవ శబ్దం ఎక్కడ ప్రయోగించినా శివపరంగా ప్రయోగించినప్పుడు, ఒక్క అక్కడికి వచ్చినప్పుడు వరుణపరంగా అర్థం తీయడం అనేది సరి అయిన వ్యాఖ్యానం కాదు. అది ఎవడైనా అంగీకరించడు. కేవలం ఒక దురభిమానం ఏర్పడిన వారే తప్ప. ఆ దురభిమానం ఎంత తీవ్రంగా వెళ్ళిపోతుందంటే విషయాన్ని విషయంతో సమాధానం చెప్పకుండా వ్యక్తి దూషణల్లోకి, వ్యక్తిత్వ హననాల్లో కూడా వెళ్ళిపోతున్నంత తీవ్రంగా ద్వేషం వ్యాపిస్తున్న సమయంలో ఈ విషయం చెప్పుకోవడం సత్యదూరం కాదు అని అభిప్రాయం రామాయణం చెప్తూ. ఇక్కడ ఏం చెప్తున్నాడో గమనిద్దాం.
శ్రూయతే పురావృత్తం వాసవేసు మహాత్మని. పైగా అశ్వమేధయాగం చేసే విధానములు చేసి ఎవరెవరు తరించారు, ఎలా జరగాలి అనేవి కొన్ని అధ్యాయాలు ఇక్కడ వర్ణిస్తాడు. మొత్తం చేస్తే మంచిదని తెలిసింది. అయోధ్య అధ్యాయాలు మనకక్కర్లే. రాముడు చెప్పాడు, వాళ్ళ సోదరులు విన్నారు, అయిపోయింది. వెంటనే ఆయన దానికి తగ్గ ఏర్పాట్లు చేయమని అందరికీ ఆజ్ఞాపించాడు. పైగా మహర్షులను ముందు పిలిచాడు. తన దగ్గర ముఖ్యం 8 మంది మహర్షులు ప్రధానమైన వాళ్ళు ఉన్నారు. ఇందాక చెప్పుకున్నాం, వశిష్టం వామదేవం జాబాలిమత కాశ్యపం, వీళ్ళందరినీ పిలిచి వారికి నమస్కారం చేసి ఈ సంకల్పం నాకు కలిగిందనగానే వారు ఆశీర్వదించారు. సర్వ లక్షణాలతో కూడినటువంటి యజ్ఞాశ్వాన్ని సిద్ధం చేశారు. యజ్ఞానికి తగ్గ అశ్వాన్ని, హయం లక్షణ సంపన్నం విమోక్షామి సమాధినా. ముందు సర్వలక్షణ సంపన్నమైనటువంటి అశ్వాన్ని తగిన విధంగా ఆరాధన చేసి మంత్రసహితంగా దాన్ని పవిత్రం చేసి ఆ తర్వాత దాన్ని విడవాలి. విడిచేటప్పుడు దాని వెనకాల కూడా వెళ్ళాలి. ఆ వెళ్ళే వాళ్ళు లక్ష్మణస్వామిని ప్రధానంగా పెట్టారు. తర్వాత యజ్ఞానికి సంబంధించిన వారిని పిలవడానికి ఒక్కొక్కరికి బాధ్యతని అప్పగిస్తున్నాడు. ముఖ్యంగా అశ్వమేధం చేసేటప్పుడు ఆరాధించవలసిన వారిని ఎవరిని? ఇక్కడ మళ్ళీ మహాదేవ శబ్దం చెప్తే ఇంకెవడు ఎలా వ్యాఖ్యానించేస్తాడు అనుకున్నాడేమో వాల్మీకి. స్పష్టంగా చెప్తున్నాడు, తేపి రామస్య తచ్ఛ్రుత్వా నమస్కృత్వా వృషధ్వజం అశ్వమేధం ద్విజా సర్వే పూజయంతి స్మ సర్వశః. రామచంద్రమూర్తి అశ్వమేధ యాగంలో ప్రధానమైనటువంటి వృషధ్వజం అంటే వృషభధ్వజుడు అంటే ఎవరు? పరమేశ్వరుడి సదాశివుడు. ఆ మహేశ్వరుని ఆరాధించాడు స్పష్టంగా చెప్పారు. ఇక్కడ ఆరాధించినప్పుడు లేని మొహమాటం సేతుబంధన సమయంలో ఆరాధించినప్పుడు ఎలా వస్తుందండి? ఆలోచించవద్దు. ఇది వెంటనే పట్టుకుని దీనికి లేనిపోని వివాదాలు, సత్యదూరములు ఈ పురాణంలో ఉన్నాయని చూపిస్తేనే ఆ పురాణాలు ప్రమాణాలు కావు, తామసము అంటే వ్యాస భగవాన్ రచించిన పురాణములన్నీ స్వీకరించవలసినదే. అలాంటి పురాణాల్లో కొన్ని మేము స్వీకరిస్తాం, కొన్ని మీకు స్వీకరించమంటే ఒక్కడ అర్థమైంది, వారికి అనుకూలంగా ఉన్నవి మాత్రమే ప్రమాణములు, మిగిలినవి ప్రక్షిప్తములు అనే వారితో వాదించవలసిన అవసరం లేదు. అందుకే మళ్ళీ చెప్పుకుంటున్నాం, అధ్యాత్మ రామాయణంలో స్పష్టంగా సేతుబంధన సమయంలో రామచంద్రమూర్తి శివప్రతిష్ఠ చేసి పూజించినట్టు స్పష్టంగా ఉన్నది, అధ్యాత్మ రామాయణంలో ఉన్నది. అదే విషయం తులసీదాసులు వారు కూడా తెలియజేశారు. అనేక పురాణాలు ఉన్నాయి. ఈ చేసినప్పుడు ఎక్కడా కూడా రాముణ్ణి కించపరచలేదు, అది తెలుసుకోవాలి. రామచంద్రమూర్తిని కించపరిస్తే చాలా దుర్గతులు వస్తాయి, తెలుసుకోండి. ఇక్కడ తగ్గిపోతాడా రాముడు? తాను ఏ అవతారం ధరించాడో అవతారానికి తగ్గ ఆ ఉపాధికి తగ్గ ధర్మాన్ని పాటిస్తాడు. కృష్ణావతారంలో నా పనిచేశాడు, తానే స్వయంగా చెప్పుకున్నాడు ఆ విషయాన్ని. అందుకే విజ్ఞత కలిగిన వారు sanatana ధర్మాన్ని వైదిక దృష్టితో చూసినటువంటి వారికి ఇటువంటి భేదములు ఉండవు. కానీ ఒక్కసారి ఈ విషయం వచ్చినప్పుడు స్మృతి వస్తుంది కనుక చెప్పుకోవడం జరుగుతుంది. ఇక్కడ నమస్కృత్వా వృషధ్వజం అశ్వమేధం ద్విజా సర్వే పూజయంతి స్మ సర్వశః. అక్కడ వృషభధ్వజైన మహేశ్వరుని పూజించి అశ్వమేధానికి కావలసిన ఏర్పాట్లన్నీ చేస్తున్నారు.